విశ్వక్ ఆనందరావుని కిడ్నాప్ చేసి భాగ్యంకి ఫోన్ చేసి నీ భర్తను నేనే కిడ్నాప్ చేశాను, నేను వీడిని విడిచిపెట్టాలి అంటే అమూల్యాన్ని నా దగ్గరికి తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే అదేమైనా ఇడ్లీయా చట్నీయా ఇలా అంటే ఇలా తీసుకొని వచ్చేయడానికి, అయినా నేనెందుకు తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే చాలా కోపంగా నువ్వు కానీ అమూల్యాన్ని నా దగ్గరికి కానీ తీసుకొని రాకపోతే నేను వీడిని నీకు కానరాకుండా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నీ భర్త నీకు కావాలి అంటే ప్రాణాలతో నువ్వు అమూల్యాన్ని ఖచ్చితంగా నా దగ్గరకు ఈ రాత్రిలోపు తీసుకొని రావాలి, లేదంటే వీడిని ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే చాలా బాధపడుతూ వల్లికి ఫోన్ చేస్తూ ఉంటుంది. జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నాకు ఉన్న టెన్షన్స్ చాలవని చెప్పి నువ్వు ఇప్పుడు ఈ కొత్త టెన్షన్ కూడా పెట్టావా, అయినా నీకు ముందే చెప్పాను ఆ బండోడితో ఇవన్నీ వద్దు అని, కానీ నువ్వు పట్టించుకోకుండా డబ్బుల కోసం ఆశపడి ఇప్పుడు ఇదంతా చేశావు, ఇప్పుడు ఏం జరుగుతుందో చూడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మద అయితే ప్రేమ ఎక్కడ ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏమో వదిన ఎక్కడో ఉంటుంది చూసుకో, నాకైతే తెలీదు దాని సంగతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే రేపు పెళ్లి కదా ఉంది అమూల్యది, ఆ మాత్రానికే నువ్వు ఇలా ఎలా ఎలా ఉండగలుగుతున్నావో అర్థం కావటం లేదు. అసలు ప్రేమ ఈ పెళ్లి కోసం ఎంత కష్టపడుతుందో చూసావు కదా, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు ప్రేమని అని చెప్పేసి అయితే అంటూ తనకి నచ్చ చెప్తూ ఉంటుంది. అయినా తనని అంత కసురుకున్నావు, అంత బాధ పెట్టావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ తనని కాస్త అర్థం చేసుకొని తన దగ్గరికి వెళ్ళి మాట్లాడు అని చెప్పేసి అయితే ధీరజ్కి నచ్చ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి ఏంటి ప్రేమ ఇంకా కాఫీ టీ తాగలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రేమ అయితే రే నీకేమైనా మతి భ్రమించిందా ఏంట, నీకు మతి మరుపు కూడా ఉందా, నువ్వు నాతో ఇప్పటి వరకు మాట్లాడవు కదా, ఇప్పుడు నా దగ్గరికి వచ్చి ఇలా కాఫీ టీ తాగవా ఏంటా అని అడుగుతున్నావు ఏంటి, నాకైతే ఏదో అయోమయంలో ఉన్నట్టుగా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే అవును నాకు నేను తప్పు చేశాను సారీ అని చెప్పేసి అయితే నిన్ను అన్ని తట్టి ఉండకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అవును ప్రేమ, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇకనైనా నార్మల్గా ఉందామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నన్ను ఎంత బాధ పెట్టావురా నువ్వు, ఇప్పుడు సారీ అని చెప్పేస్తే నేను ఊరుకుంటానా ఏంట, నిన్ను అంత ఈజీగా ఎలా వదిలిపెట్టగలను చెప్పు అని చెప్పేసి అయితే అనుకుంటూ తన మనసులో అనుకొని నేను తను దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటిది ఇంత పోజు కొడుతుంది అని చెప్పి అనుకుంటూ.